యెహెజ్కేలుతో దేవుని ఆత్మ మాట్లాడుతుంది, ఇవి బతుకుతాయా, ఇవి అతుక్కుంటాయా? ఏమో ప్రభా, నాకు తెలియదు, నువ్వు నోరుతో మాట్లాడు. అతుక్కోమంటే అతుక్కుంటున్నాయి గలగలగలగలగల. ఎవరి ఎముకలు వారి అవిటికి నరాలు వస్తాయంటే ఏమో ప్రభా నాకు తెలియదు, నువ్వు పలుకు అన్నాడు. నరాలు వచ్చును గాక అంటే నరాలు వచ్చే, మాంసం వచ్చును గాక మాంసం వచ్చేసి, ప్రాణం వస్తుంది ఆవిడికంటే ఏమో ప్రభా అంటే నువ్వు ఊదు, వాడి ప్రాణం వచ్చేస్తుంది. వచ్చేసింది. ఒక సైన్యంగా, 2000 సైన్యంగా మార్చబడిపోయింది. ఆమేన్, హల్లెలూయా. ఏముంది నీ నోట్లో? జీవము మరణము ఈ నాలుక వశం అంట దేవుని బిడ్డ. ఆమేన్, హల్లెలూయా. స్థితిని మార్చేస్తాడు దేవుడు. నువ్వు మాట్లాడాలి, నువ్వు అడగాలి, ప్రభువా నా స్థితిగతిని మార్చుమని చెప్పాలి. నా సమస్యను దేవుని దగ్గర పెట్టాలి. ప్రభువా నా సమస్యను మార్చు అని నువ్వు అడిగితే నీ సమస్య మారుస్తాడు దేవుడు.